మీరు ఒకరిని ఒకరు ఆదరించుకోండి అని బైబిల్ చెబుతుంది, ఒకరిని ఒకరు ప్రేమించుకోండి అని బైబిల్ చెబుతుంది. మరి వారిని రక్షణలోనికి తేటానికి మనం ప్రయాసపడాలి కానీ వారిని ఏదో వారి ఏలెత్తి చూపి వారిని ఆటంకపరిచి పంపటమా మన పని? అది కాదుగా. పాపులను రక్షించుట క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు, పాపి కోసమే వచ్చాడు. ఆ కొత్తగా వచ్చే వారిని అవి చెప్పి ఇవి చెప్పి చెదరగొట్టకండి, పాడు చేయకండి, దూరం చేయకండి. వాక్యం వినకుండా పోతారు వాళ్ళు. ఇంకతే నీవు చెప్పే షరతులకు, నీవు చెప్పే మాటలకి, ఈ గందరగోళానికి వాళ్ళ మనసు చెడిపోద్ది. అక్కడికి పోయి మనం ఏదో ఈ వీళ్ళంతో మాటలు అనిపించుకుంటే పోకుండా ఉంటే మంచిదని పోతాం. రక్షణకు దూరం చేసిన దాని అవుతాం. అనేకులకు మీరు పురికొల్పి వారిని బలపరిచి హెచ్చరించి ప్రభు దగ్గరికి తెండి, రక్షణలోనికి నడిపించండి అని దేవుడు చెబుతూ ఉంటే మనం వాక్యానికి విరుద్ధంగా చెబితే ఎలా? ఒకవేళ నువ్వు 30 సంవత్సరాల క్రితం బాప్తీసం పొందితే కొత్తగా వచ్చేవాడిని ఏళ్ళెత్తి సోపుకో, అలా పొడవుకు వాళ్ళని అది ఇది అని వాళ్ళని చెదరగొట్టి పంపకు, వారిని ఆహ్వానించు, వారికి మర్యాద చేయి, వాక్యం వినిపించు, నువ్వేమీ చెప్పకు, వాక్యంలో వారే నేర్చుకుంటారు, దేవుడు ఆకర్షించుకుంటారు.